Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం దేవుని హతసాక్షి అయిన స్టెఫెను గురించి తెలుసుకుందాము. స్టెఫెను యూదుల ఉన్నత న్యాయస్థానం ముందు ఉన్నాడు. అది యెరూషలేము ఆలయానికి దగ్గరలో ఉంది. సాధారణంగా ఆ న్యాయస్థానాన్ని చూస్తేనే దడపుడుతుంది. స్టెఫెను చుట్టూ అర్ధచంద్రాకారంలో డెబ్బై ఒక్క మంది మహాసభ నాయకులు కూర్చున్నారు. ఇప్పుడు వాళ్ళు ఆయన్ని విచారణ చేయబోతున్నారు. ఆ మహాసభ నాయకులు అధికారం పలుకుబడి ఉన్నవాళ్ళు. వాళ్లల్లో చాలామంది యేసు శిష్యుడైన స్టెఫెనును పురుగును చూసినట్టు చూస్తున్నారు. ప్రధాన యాజకుడైన కయప ప్రస్తుతం ఈ మహాసభకు అధ్యక్షుడు. కొన్ని నెలల క్రితం ఈయన అధ్యక్షుడుగా ఉన్నప్పుడే మహాసభ యేసుకు మరణశిక్షణ వేసింది. ఆ సమయంలో స్టెఫెను ముఖం ఎలా కనిపించింది అనే దాని గురించి బైబిల్ ఒక ఆసక్తికరమైన విషయాన్ని చెబుతుంది. మహాసభ నాయకులకు స్టెఫెను ముఖం దేవదూత ముఖంలా కనిపించింది. దేవదూతలు యెహోవా సందేశాన్ని చెప్తుంటారు కాబట్టి భయపడకుండా నెమ్మదిగా ప్రశాంతంగా ఉంటారు. స్టెఫెను కూడా అలాగే ఉన్నాడు. స్టెఫెను మీద పీకల దాకా కోపం ఉన్న మహాసభ నాయకులు కూడా దాన్ని చూడగలిగారు. మరి ఆయన అంత ప్రశాంతంగా ఎలా ఉండగలిగాడు? ఆ ప్రశ్నకు జవాబు తెలుసుకుంటే మనం ఎన్నో పాఠాలను నేర్చుకోవచ్చు. అసలు స్టెఫెను ఇంత కష్టమైన పరిస్థితిని ఎందుకు ఎదుర్కోవాల్సి వచ్చిందో కూడా మనం తెలుసుకోవాలి. మహాసభకు రావడానికి ముందు స్టెఫెను తన విశ్వాసం గురించి ఎలా మాట్లాడాడు, ఆయన్ని మనం ఎలా ఆదర్శంగా తీసుకోవాలి అనే దాని గురించి మాట్లాడుకుందాము. కొత్తగా ఏర్పడిన క్రైస్తవ సంఘంలో స్టెఫెను చాలా చురుగ్గా పనిచేస్తూ ఉండేవాడు. ఒక ముఖ్యమైన పనిలో అపోస్తులకు సహాయం చేసి ఏడుగురు వినయం గల పురుషుల్లో స్టెఫెను కూడా ఉన్నాడు. దేవుడు ఆయనకిచ్చిన ప్రత్యేకమైన వరాల్ని బట్టి కూడా ఆయన ఎంతో వినయస్తుడో అర్థమవుతుంది. కొంతమంది అపోస్తుల్లాగే స్టెఫెను కూడా దేవుని సహాయంతో గొప్ప అద్భుతాల్ని, సూచనల్ని చేస్తూ ఉన్నాడని అపోస్తుల కార్యాల్లో మనం చూస్తాము. అంతేకాకుండా స్టెఫెను దేవుని అనుగ్రహంతో, శక్తితో నిండిపోయాడు. స్టెఫెను దయగా, మృదువుగా ప్రజల మనసుల్ని చేరుకునేలా మాట్లాడేవాడు. తన మాటల్లో నిజాయితీ ఉందని, తను చెప్పే సత్యాలు వాళ్ల మంచి కోసమే అని ప్రజలు గ్రహించేలా స్టెఫెను మాట్లాడేవాడు. యెహోవా పవిత్ర శక్తి ఆయన మీద పనిచేస్తుంది. దాని నిర్దేశానికి ఆయన వినయంగా లోబడుతున్నాడు. తనకున్న వరాల్ని, సామర్థ్యాల్ని బట్టి స్టెఫెను పొంగిపోలేదు, కానీ ఘనతంతా యెహోవాకే ఇచ్చాడు.
తను మాట్లాడే ప్రజల మీద ప్రేమ, శ్రద్ధ చూపించాడు. అందుకే స్టెఫను తమకు ఒక ముప్పులా మారిపోతాడేమో అని వ్యతిరేకులు భయపడ్డారు. కొంతమంది స్టెఫనుతో వాదనకు దిగారు. అయితే స్టెఫను తెలివితో, పవిత్ర శక్తితో మాట్లాడుతున్నాడు కాబట్టి వాళ్ళు అతని ముందు నిలవలేకపోయారు. దాంతో వాళ్లకు ఎంతగానో కోపమొచ్చి ఏ తప్పు చేయని ఈ యేసు శిష్యుని మీద అబద్ధ ఆరోపణలు చెప్పమని కొంతమందిని రహస్యంగా ఉసిగొల్పారు. వాళ్ళు ప్రజల్ని, పెద్దల్ని, శాస్త్రుల్ని కూడా రెచ్చగొట్టడంతో ఆయన్ని బలవంతంగా లాక్కొచ్చి మహాసభ ముందు నిలబెట్టారు. వ్యతిరేకులు ఆయన మీద రెండు ఆరోపణలు చేశారు. ఒకటి, ఆయన దేవుణ్ణి దూషిస్తున్నాడు. రెండవది, మోషేను దూషిస్తున్నాడు అని చెప్పారు. స్టెఫను యెరూషలేములో ఉన్న దేవుని ఆలయానికి వ్యతిరేకంగా మాట్లాడాడని, అలా ఆయన ఏకంగా దేవుణ్ణే దూషించాడని వ్యతిరేకులు అబద్ధ ఆరోపణలు చేశారు. అంతేకాకుండా స్టెఫను మోషే ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ మోషే ఇచ్చిన సాంప్రదాయాల్ని మార్చేస్తున్నాడని, ఏకంగా మోషేనే దూషిస్తున్నాడని నిందవేశారు. అవి చాలా తీవ్రమైన ఆరోపణలు. ఎందుకంటే ఆలయాన్ని గాని, మోషే ధర్మశాస్త్రాన్ని గాని, దానికి చేర్చిన ఇతర నియమాల్ని, సాంప్రదాయాల్ని గాని ఎవరైనా ఏమైనా అంటే యూదులు అస్సలు ఊరుకునేవాళ్లు కాదు. ఒక విధంగా స్టెఫను ప్రమాదకరమైన వాడు అని, ఆయనకు మరణశిక్ష విధించాలని వ్యతిరేకులు అంటున్నారు. బాధాకరమైన విషయం ఏంటంటే మత నాయకులు ఇప్పుడు కూడా దేవుడి సేవకుల్ని ఇబ్బందుల్లోకి నెట్టడానికి అలాంటి పన్నాగాలే ఉపయోగిస్తున్నారు. తన మీద అబద్ధ ఆరోపణలు చేస్తున్న స్టెఫను ముఖం దేవదూతల ముఖంలా ప్రశాంతంగా ఉందని మనకి తెలుసు. ఇప్పుడు కైప స్టెఫను వైపు తిరిగి, ఈ మాటలు నిజమేనా అని అడిగాడు. దాంతో స్టెఫనుకు మాట్లాడే అవకాశం వచ్చింది. ఆయన తన వాదనను ధైర్యంగా వినిపించాడు. స్టెఫను తన వాదనను వినిపిస్తూ చాలా విషయాలు చెప్పాడు గాని ఆయన మీద వేసిన ఆరోపణలకు మాత్రం జవాబు ఇవ్వలేదని కొంతమంది విమర్శిస్తారు. కానీ నిజం చెప్పాలంటే మంచి వార్త విషయంలో మనల్ని ప్రశ్నించే ప్రతి ఒక్కరికి ఎలా జవాబివ్వాలో స్టెఫను చాలా చక్కగా చూపించాడు. స్టెఫను మీద చేసిన ఆరోపణల్ని ఒకసారి గుర్తు చేసుకుంటే ఆలయానికి వ్యతిరేకంగా మాట్లాడడం ద్వారా దేవుణ్ణి దూషించాడని, ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా మాట్లాడడం ద్వారా మోషేను దూషించాడని ఆరోపించారు. ఆ ఆరోపణలకు జవాబుగా స్టెఫను తన వాదనను వినిపిస్తూ ఇశ్రాయేలీల చరిత్రలోని మూడు కాలాల్ని వివరించాడు. అందులో కొన్ని విషయాలు చాలా నేర్పుగా, జాగ్రత్తగా చెప్పాడు. మనం కూడా ఆ మూడు విషయాలేమిటో తెలుసుకుందాము. పూర్వీకుల కాలం. స్టెఫను అబ్రహాము గురించి మాట్లాడుతూ తన వాదనను మొదలుపెట్టాడు. అబ్రహాము చూపించిన గొప్ప విశ్వాసాన్ని బట్టి యూదులు ఆయన్ని ఎంతో గౌరవించేవాళ్లు. యూదులతో పాటు తను కూడా అంగీకరించే ఒక ముఖ్యమైన విషయంతో స్టెఫను తన వాదనను మొదలుపెట్టాడు.
మహిమగల దేవుడు అబ్రహాముకు మొదట్లో మెసొపొతామియాలో కనిపించాడు అనే విషయాన్ని స్టెఫను నొక్కి చెప్పాడు. నిజానికి అబ్రహాము వాగ్దాన దేశంలో పరదేశిగా ఉన్నాడు. అబ్రహాము కాలంలో ఆలయం గాని ధర్మశాస్త్రం గాని లేవు. ఆ రెండూ లేకపోయినా అబ్రహాము దేవునికి నమ్మకంగా ఉన్నాడు. కాబట్టి అవి ఉంటేనే దేవునికి నమ్మకంగా ఉండగలమని ఎవరైనా అనగలరా? అబ్రహాము వంశస్థుడైన యోసేపు కూడా యూదులు ఎంతో గౌరవించేవాళ్లు. అయితే యోసేపు అన్నలే, అంటే ఇశ్రాయేలు గోత్రాలకు మూలమైన వాళ్లే నీతిమంతుడైన యోసేపును హింసించి దాసునిగా అమ్మేశారని స్టెఫను గుర్తు చేశాడు. కానీ దేవుడు యోసేపును ఉపయోగించే ఇశ్రాయేలీల్ని కరువు నుండి కాపాడాడు. యేసుక్రీస్తు జీవితానికి యోసేపు జీవితానికి చాలా పోలికలు ఉన్నాయని స్టెఫనుకు తెలుసు. కానీ వాటి గురించి చెప్తే యూదులిక తమ వాదనను వినరని స్టెఫను వాటిని చెప్పలేదు. తరువాతది మోషే కాలం. స్టెఫను తెలివిగా మోషే గురించి ఎక్కువగా మాట్లాడాడు. ఎందుకంటే మహాసభ నాయకుల్లో ఎక్కువ శాతం మంది సద్దుకయ్యలే. వాళ్ళు మోషే రాసిన పుస్తకాల్ని తప్ప మిగతా బైబిల్ పుస్తకాల్ని నమ్మేవాళ్లు కాదు. స్టెఫను మోషేను దూషించాడు అనే రెండో ఆరోపణను గుర్తు చేసుకుంటూ స్టెఫను చెప్పిన మాటలు ఆ ఆరోపణకు సూటిగా జవాబిచ్చాయి. మోషే మీద, ధర్మశాస్త్రం మీద ఆయనకు ఎంత గౌరవం ఉందో నిరూపించాయి. మోషే కూడా తన సొంత ప్రజల నుండే వ్యతిరేకతను ఎదుర్కొన్నాడు. మోషే ఇశ్రాయేలీల్ని కాపాడాలనుకున్నాడు. కానీ ఆయనకు నలభై ఏళ్లు ఉన్నప్పుడు వాళ్ళు ఆయన్ని వద్దనుకున్నారు. మళ్లీ నలభై కంటే ఎక్కువ ఏళ్ల తరువాత వాళ్ళు ఆయన నాయకత్వాన్ని పదే పదే ప్రశ్నించారు. అలా స్టెఫను మెల్లమెల్లగా ఒక ముఖ్యమైన విషయాన్ని స్పష్టం చేశాడు. అదేంటంటే దేవుని ప్రజలు యెహోవా నియమించిన వాళ్లను పదే పదే వ్యతిరేకించారు అని. దేవుడు ఇశ్రాయేలీల నుండి నాలాంటి ఇంకో ప్రవక్తను రప్పిస్తాడని మోషే చెప్పిన మాటల్ని స్టెఫను గుర్తు చేశాడు. ప్రజలు ఆయన్ని అంగీకరిస్తారా? ఆ ప్రవక్త ఎవరు? ఆ ప్రశ్నలకు జవాబుల్ని స్టెఫను ముగింపులో చెప్పాలి అనుకున్నాడు. ముందుగా ఆయన ఇంకో ముఖ్యమైన విషయాన్ని స్పష్టం చేశాడు. మండుతున్న పొద దగ్గర యెహోవా మోషేతో మాట్లాడినప్పుడు దేవుడు ఏ ప్రాంతాన్నైనా పవిత్రం చేయగలడని మోషే తెలుసుకున్నాడు. మరి అలాంటప్పుడు యెహోవా ఆరాధన ఒక్క భవనానికే, అంటే యెరూషలేములో ఉన్న ఆలయానికే పరిమితం అయిపోతుందా? యెరూషలేములో ఆలయం కట్టడానికి ముందు దేవుడు మోషే ద్వారా ఆరాధన కోసం ఒక గుడారాన్ని కట్టించాడని స్టెఫను చెప్పాడు. దాన్ని ఒక చోట నుండి ఇంకో చోటికి మార్చేవాళ్లు. స్వయంగా మోషేనే గుడారంలో ఆరాధించినప్పుడు ఆ గుడారం ఆలయం కంటే తక్కువని ఎవరైనా అనగలరా? యెరూషలేములో ఆలయం కట్టిన తరువాత సొలొమోను ఒక ముఖ్యమైన విషయాన్ని తెలియజేశాడు. దాని గురించి స్టెఫెను ఇలా చెప్పాడు. చేతులతో చేసిన మందిరాల్లో సర్వోన్నతుడు నివసించడు. యెహోవా తను అనుకున్నది చేయడానికి ఆలయాన్ని ఉపయోగించుకోవచ్చు. అయితే ఆలయం లేకపోయినా ఆయన తను అనుకున్న దాన్ని చేయగలడు. మరి అలాంటప్పుడు మనుషులు కట్టిన ఒక భవనంలో, అంటే ఆలయంలో మాత్రమే యెహోవాను ఆరాధించగలమని ఎందుకు అనుకోవాలి?
స్తెఫను యెషయా పుస్తకంలోని మాటల్ని ఉపయోగిస్తూ తన వాదనను ఇలా ముగించాడు. యెహోవా ఇలా అంటున్నాడు, ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠం. మీరు నా కోసం ఎలాంటి మందిరం కడతారు? నా విశ్రాంతి స్థలం ఎక్కడా? వీటన్నిటి చేసింది నా చేతులే కదా. స్తెఫను వాదనను పరిశీలిస్తే తన మీద ఆరోపణలు చేసిన వాళ్ళు తప్పుడు ఆలోచనల్ని నేర్పుగా బయటపెట్టాడని అర్థమవుతుంది. పరిస్థితులు గాని కట్టుబాట్లు గాని యెహోవా అనుకున్నది జరగకుండా ఆపలేవు. తను అనుకున్న దాన్ని యెహోవా ఏ విధంగానైనా చేస్తాడు. స్తెఫను మాటల్ని వింటున్న వాళ్ళు అందమైన యెరూషలేము ఆలయాన్ని, ధర్మశాస్త్రం చుట్టూ అల్లుకున్న సంప్రదాయాల్ని చూసి తెగ మురిసిపోతున్నారు. కానీ ధర్మశాస్త్రాన్ని అసలు యెహోవా ఎందుకు ఇచ్చాడో, ఆలయాన్ని ఎందుకు కట్టించాడో అర్థం చేసుకోలేకపోతున్నారు. ఒక విధంగా స్తెఫను ఈ ముఖ్యమైన ప్రశ్నను వాళ్ల ముందు ఉంచాడు. ధర్మశాస్త్రం పట్ల, ఆలయం పట్ల గౌరవం చూపించడానికి అత్యుత్తమ మార్గం యెహోవాకు లోబడడం కాదా? స్తెఫను ఏ తప్పు చేయలేదని ఆయన వాదన నిరూపించింది. ఎందుకంటే యెహోవాకు లోబడడానికి ఏం చేయాలో స్తెఫను అదే చేశాడు. స్తెఫను వాదన నుండి మనం చాలా నేర్చుకోవచ్చు. ఆయనకు లేఖనాల మీద మంచి పట్టు ఉందని ఆయన మాటల్లో మనకు అర్థమవుతుంది. ఆయనలాగే మనం కూడా బైబిల్ని శ్రద్ధగా చదివితే సత్యవాక్యాన్ని సరిగ్గా ఉపయోగించగలుగుతాము. స్తెఫను నుండి మనం దయగా, నేర్పుగా మాట్లాడడం కూడా నేర్చుకోవచ్చు. ఆయన చెప్పేది వినేవాళ్లకు ఆయన మీద పీకల దాకా కోపం ఉంది. అయినా స్తెఫను వీలైనంత వరకు వాళ్ళు ఆయనను అంగీకరించే విషయాల్ని, వాళ్ళు ఎక్కువగా గౌరవించే విషయాల్ని మాట్లాడాడు. ఆయన్ని విచారిస్తూ వాళ్లను గౌరవిస్తూ తండ్రిలారా అని పిలిచాడు. మనం కూడా దేవుని వాక్యంలో సత్యాల్ని సౌమ్యంగా, ప్రగాఢ గౌరవంతో చెప్పాలి. స్తెఫను చెప్పినవి తిరుగులేని నిజాలు. వాటికి జవాబు ఎలా ఇవ్వాలో మహాసభ నాయకులకు అర్థం కాలేదు. దాంతో వాళ్ళు కోపం కట్టలు తెంచుకుని స్టెఫనును చూసి పళ్ళు కొరకడం మొదలుపెట్టేశారు. ఇక వాళ్ల తల మీద ఏమాత్రం జాలి చూపించరని స్టెఫనుకు అర్థమైపోయింది. ప్రభువైన యేసునే వాళ్ళు విడిచిపెట్టలేదు, ఇక ఆయన్ని ఎలా విడిచిపెడతారు? ఇప్పుడు జరగబోయే దాన్ని ఎదుర్కోవడానికి స్టెఫనుకు చాలా ధైర్యం అవసరము. అందుకే యెహోవా కనికరంతో ఆయనకు ఒక దర్శనం చూపించి ఆయనకు కావలసిన ప్రోత్సాహాన్ని, బలాన్ని ఇచ్చారు. స్తెఫను ఆ దర్శనంలో దేవుని మహిమను, దేవుని కుడిపక్కన యేసు నిలబడి ఉండడాన్ని చూశాడు. స్తెఫను ఆ దర్శనాన్ని వివరిస్తున్నప్పుడు మహాసభ నాయకులు తమ చెవులు మూసుకున్నారు. ఇదివరకు యేసు ఇదే మహాసభ ముందు తాను మెస్సయ్యనని, త్వరలో తన తండ్రి కుడిపక్కన కూర్చుంటానని చెప్పారు. యేసు చెప్పింది అక్షరాలా నిజమని స్టెఫనుకు వచ్చిన దర్శనం నిరూపించింది. నిజానికి ఆ మహాసభ మెస్సయ్యకు ద్రోహం చేసి ఆయన్ని హత్య చేసింది. ఇప్పుడు వాళ్ళందరూ ఒకేసారిగా స్తెఫను మీదకి వచ్చి ఆయన్ని రాళ్లతో కొట్టి చంపాలి అనుకున్నారు.
తన ప్రభువైన యేసులాగే స్టెఫను కూడా చనిపోతానన్నప్పుడు ప్రశాంతంగా ఉన్నాడు. యెహోవాపై పూర్తి నమ్మకం ఉంచాడు. తనను చంపుతున్న వాళ్లను క్షమించాడు. ఆయన ఇలా అన్నాడు, యేసు ప్రభువా, నా ప్రాణాన్ని నీకు అప్పగిస్తున్నాను. చనిపోయిన వాళ్లను బ్రతికించేది, జీవాన్ని ఇచ్చేది నేనే అని యేసు చెప్పిన మాటలు కూడా ఆయనకు తెలుసు. చివరికి స్టెఫను దేవునికి బిగ్గరగా ఇలా ప్రార్థించాడు, యెహోవా, ఈ పాపానికి వాళ్లకు బాధ్యులుగా ఎంచకు. ఆ మాట అన్నాక స్టెఫను చనిపోయాడు. అలా స్టెఫను క్రైస్తవుల్లో మొట్టమొదటి హతసాక్షి అయ్యాడు. అయితే ఆయనే చివరివాడు కాదు. ఇదంతా సౌలు అనే యువకుడు గమనిస్తున్నాడు. అతను స్టెఫను హత్యకు మద్దతు తెలిపాడు. చివరికి ఆయన్ని రాళ్లతో కొట్టి చంపుతున్నప్పుడు వాళ్ల పై వస్త్రాలకు కాపలాగా కూడా ఉన్నాడు. తరువాత కొంతకాలానికే అతను యేసు శిష్యుల్ని క్రూరంగా హింసించడం మొదలుపెట్టాడు. కాని స్టెఫను మరణం చాలామంది మీద చెరగని ముద్ర వేసింది. ఆయన్ని చూసి చాలామంది క్రైస్తవులు చనిపోయేంత వరకు నమ్మకంగా ఉండాలని నిర్ణయించుకున్నారు. అంతేకాకుండా తర్వాత రోజుల్లో స్టెఫను హత్యకు మద్దతు తెలిపినందుకు సౌలు ఎంతగానో బాధపడ్డాడు. స్టెఫనును చంపడంలో సహాయం చేసిన సౌలు తన తప్పును తెలుసుకుని ఇలా అన్నాడు, ఒకప్పుడు నేను దైవదూషణ చేసిన వాణ్ణి, హింసించేవాణ్ణి, తలబిరుసుగా ప్రవర్తించేవాణ్ణి. స్టెఫనును అలాగే ఆ రోజు ఆయన ధైర్యంగా చెప్పిన మాటల్ని పౌలు ఎప్పుడూ మర్చిపోలేదు అని చెప్పాడు. నిజానికి స్టెఫను తన వాదనలో చెప్పిన కొన్ని విషయాల్ని పౌలు తన ప్రసంగాల్లో, ఉత్తరాల్లో ఉపయోగించాడు. దేవుని అనుగ్రహంతో శక్తితో నిండిపోయిన స్టెఫనును చూపించి అలాంటి విశ్వాసాన్ని, ధైర్యాన్ని చూపించడం పౌలు నేర్చుకున్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.